ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ టోటల్ 16 ఎకర్స్ అండి. తక్కువ ధరలో మంచి ప్రాపర్టీ అమ్మడానికి వచ్చింది. ఓకేనండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి zaheerabad సరౌండింగ్, న్యాల్కల్ మండల్, SANGAREDDY డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ప్యూర్ బ్లాక్ సైడ్ ప్రాపర్టీ, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఓకే, ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో 161 NH B national highway sanction అయింది. వర్క్ కూడా నడుస్తుంది. 6 మంత్స్లో వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఓకే, తర్వాత నిమ్స్ అని 12,600 ఎకరాల్లో కంపెనీస్ పడుతున్నాయి. దానివల్ల కూడా ఈ ఏరియా గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. చాలా గ్రోత్ అవుతుంది ఫ్యూచర్లో. ఓకే, తర్వాత zaheerabad కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు. ఇంకా దానివల్ల కూడా zaheerabad నుంచి 50 కిలోమీటర్స్ మీరు ఎక్కడ కొన్నా కూడా మంచి బెనిఫిట్లో ఉంటారండి. ఓకే, ఇంకా zaheerabad సరౌండింగ్లో 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. అలాగే చాలామంది తక్కువ ధరలో కూడా ప్రాపర్టీస్ అడుగుతున్నారు, రెడ్ సాయిల్ అడుగుతున్నారు. అలాంటి వాళ్ళైతే zaheerabad మన తెలంగాణ బార్డర్ నుంచి 50 కిలోమీటర్స్ మెయింటైన్ చేస్తే తక్కువ ధరలో కూడా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి కర్ణాటకలో. ఓకే.